Junior N T R చాలా కాలంగా తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే ఇంకా నేను వీడని నీడను నేను అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ రాజకీయ వర్గాల్లో మాత్రము జూనియర్ ఎన్టీఆర్ చర్చ అయితే నడుస్తూ ఉంది. తాజాగా దీనికి ఉదాహరణగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి సత్య వెంకట సత్యప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు, జూనియర్ ఎన్టీఆర్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడడము, వార్ టూ సినిమాని రిలీజ్ ఎలా అవుతుంది, ఆడడానికి మేము ఆటంకాలు కల్పిస్తామన్నట్లుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు వైరల్ కావడం, తర్వాత తెలుగుదేశం పార్టీ అధిష్టానమే స్పందించాల్సినటువంటి పరిస్థితి తలెత్తడం, క్షమాపణ చెప్పడం, ఇదంతా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి తెలుగుదేశంలో ఉండేటటువంటి కొన్ని వర్గాలకి మధ్య నేరుగా ప్రత్యక్ష యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ని ఒక భయంకరమైనటువంటి ఒక భయాందోళనతో కూడినటువంటి దృష్టితోటి lokesh వారసత్వానికి భవిష్యత్తులో అడ్డు వస్తాడనేటటువంటి ఒక అనుమానంతో, సందేహంతో టీడీపీలో ఒక వర్గం చూస్తున్నటువంటి ఉదంతాలే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణము జూనియర్ ఎన్టీఆర్కి ఉండేటటువంటి ఒక కరిష్మా, ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, కోట్ల మంది ఆయనకి సినిమాలకి అభిమానించే వాళ్ళు కావచ్చు, లక్షల మంది ఆయన అంటే పడి చచ్చేటటువంటి అభిమానులు కావచ్చు. ఎన్టీఆర్ మెయిన్ అంటే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీఆర్ పోలికలే కాకుండా ఒక సందర్భాన్ని, సమయాన్ని బట్టి మాట్లాడేటటువంటి విధానము, ప్రజలను ఆకట్టుకోగలిగినటువంటి సమ్మోహకమైనటువంటి శక్తి, ఇవన్నీ జూనియర్ ఎన్టీఆర్కి అడ్వాంటేజ్లుగా ఉంటూ వస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశంలో ఒక వర్గం అయితే జూనియర్ ఎన్టీఆర్ని ప్రచారానికి పిలవాలి, ఆయన్ని వాడుకోవాలి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కష్టమవుతుందనే వాదనని తెర మీదకి తీసుకొచ్చారు. కానీ lokesh కి ఆల్టర్నేటివ్ లీడర్గా ప్రత్యామ్నాయంగా మారతాడనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వం కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ని ప్రచారానికి దింపడానికి ఇష్టపడలేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణము జూనియర్ ఎన్టీఆర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా మద్దతుదారుడిగానే ఉంటూ వచ్చారనే చెప్పాలి. అది దానికి ప్రధాన కారణము జూనియర్ ఎన్టీఆర్కి వ్యక్తిగతంగా చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తులైనటువంటి vallabhaneni vamshi, kodali nani వీళ్ళిద్దరూ జూనియర్ ఎన్టీఆర్కి చాలా స్నేహితులు. వీళ్ళిద్దరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తెలుగుదేశం పార్టీని చాలా తీవ్రంగా చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా దూషించడము, చాలా సీరియస్గా టీడీపీలోనే టీడీపీకి ప్రత్యామ్నాయంగా ప్రకటనలు చేయడం కావచ్చు, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు చేయడం కావచ్చు, అవన్నీ చేశారు ఆ ఐదేళ్ల కాలంలోని. ఆ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళకి నచ్చజెప్పడం కానీ, లేదంటే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు ఖండించడం కానీ చేయకుండా పరోక్షంగా మౌన పాత్ర పోషించడం ద్వారా వాళ్ళకి వత్తాసు, లేదంటే వాళ్ళ ప్రకటనలు ఎండార్స్ చేసినట్లుగా తెలుగుదేశంలో ఒక వర్గం భావించింది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ సేవల్ని తెలుగుదేశం వాడుకోవాలన్న సందర్భంలో సైతం పక్కన పెట్టింది. ఇదే సమయంలో భారతీయ జనతా పార్టీ కూడా జూనియర్ ఎన్టీఆర్ని కొంచెం మచ్చిక చేసుకోవడం ద్వారా, అప్పటికి తెలుగుదేశం పార్టీ బీజేపీ విడిపోయి ఉన్నాయి కనుక ఆయన్ని ప్రత్యక్షంగా రాజకీయాల్లో ప్రవేశపెట్టడానికి అమిత్ షా లాంటి వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్తో చర్చలు జరపడము, ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయి. అంటే జూనియర్ని తెలుగుదేశానికి ప్రత్యామ్నాయ శక్తిగా తయారు చేయాలనే బీజేపీ వ్యూహం కూడా పన్నింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా తెలివిగా, చాకచక్యంగా, వ్యూహాత్మకంగా తనకి ఇంకా ఒక పది పదిహేను ఏళ్ల పాటు సినీ రంగంలో కెరియర్ ఉన్న దృష్ట్యా ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా కానీ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కానీ రంగంలో దిగడానికి ఇష్టపడలేదు. అది చాలా తెలివైన ఎత్తుగడగానే ఆ తర్వాత ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలో రావడంతో నిరూపితమైంది. ఇది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు తర్వాత శకం, అంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికే వృద్ధాప్యంలో ఉన్నారు. తర్వాత ఎన్నికలు వచ్చేటప్పటికే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికే డెబ్బై తొమ్మిది ఎనభై ఏళ్ల వయసుకి ఆయన చేరుకుంటారు. తర్వాత శకంలో జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ తెలుగుదేశానికి రావాలనేటటువంటి డిమాండ్ వస్తుందా, లేదంటే ఈ లోపులోనే లోకేష్ని బలోపేతమైనటువంటి నాయకుడిగా తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం వర్గాలు చంద్రబాబు నాయుడు మీద ఉంటుంది. లేకపోతే కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా వయసు రీత్యా చాలా పెద్ద ఎక్కువ వయసు ఉండే వ్యక్తి కాదు. ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్, lokesh ఇంచుమించు ఒకే సమవయస్కులైనటువంటి వాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్కు ఉండేటటువంటి కరిష్మా కావచ్చు, లేదంటే జనసమూహమైనటువంటి ఆకర్షణ శక్తి కావచ్చు, ఇవన్నీ లోకేష్కి లేవు. అందువల్ల సంస్థాగతంగా పార్టీ నిర్మాణం మీదే పూర్తిగా ఆధారపడి పనిచేయాల్సినటువంటి వ్యక్తిగా లోకేష్ని చూడాల్సి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభంజనం కానీ ప్రభ కానీ ఏర్పడితే మళ్ళీ తెలుగుదేశానికి ఒక ఆకర్షణ శక్తి కలిగినటువంటి వ్యక్తి కావాలనేటటువంటి డిమాండ్ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ని లోకేష్కి ఆల్టర్నేటివ్ లీడరు అనేటటువంటి భావన, సందేహాలు ఇంకా తెలుగుదేశంలో ఉన్నాయి. అందువల్లనే చంద్రబాబు నాయుడు lokesh యొక్క ఆదరణ, లేదంటే వాళ్ళ యొక్క మంచి మార్కులు వాళ్ళ దగ్గర కొట్టాలి కొట్టేయాలి అనుకునేటటువంటి తెలుగుదేశం నాయకులు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ని ఇంకా బూచిగా చూపిస్తూ జూనియర్ ఎన్టీఆర్ని దూషించడము, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ని వివిధ సందర్భాల్లో తక్కువ చేసి చూపడం ద్వారా అధిష్టానం వద్ద మార్కులు కొట్టేయాలనేటటువంటి భావనలో ఉన్నారు. దీనికి ఉదాహరణే అనంతపురం ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. లోకేష్కి లోకేష్ని కించపరిచే విధంగా మాట్లాడేటటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఎందుకు రిలీజ్ చేయాలి, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఆడతాయా, ఇలా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు. ప్రస్తుతానికైతే జూనియర్ ఎన్టీఆర్ సైతము కొంచెం వేచి చూసే ధోరణిలోనే ఉన్నారు. ఆయనకి రాజకీయ ఆకాంక్షలు లేవని అయితే చెప్పలేము. ఎందుకంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం కూటమి తరపున చాలా పెద్ద ప్రచారం చేశారు. ఆ సందర్భంగా ప్రమాదానికి గురై తర్వాత కొంతకాలం రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత క్రమేపీ దూరమయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ అవసరాన్ని గుర్తించే రెండు వేల ఏడు సంవత్సరంలో చంద్రబాబు నాయుడే స్వయంగా పూనుకుని జూనియర్ ఎన్టీఆర్కి తన సమీప బంధువు అయినటువంటి నాన్య శ్రీనివాసరావు కుమార్తెనిచ్చి వివాహం చేయడంలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే రాజకీయాలు ఎప్పటికప్పుడు ఘట్టాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం చాలా బలమైన శక్తిగా ఉంది కనుక జూనియర్ ఛాయలు కూడా తెలుగుదేశం మీద పడకూడదు అంటూ అగ్రనాయకత్వం ఒక ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే క్రమంలో జూనియర్ సైతము ఎన్టీఆర్ ఆశీస్సులు ఉన్నంత వరకు తనకి ప్రజలు ఎవరు దూరం, తనని ప్రజలకు దూరం చేయలేరనే ప్రకటనని ఈ మధ్యకాలంలోనే చేశారు. అంటే తెలుగుదేశానికి ప్రజలకి తాను ఉన్నాను భవిష్యత్తులో అనేటటువంటి సంకేతాలు, సూచనలు కూడా జూనియర్ పంపుతున్నాడు. అయితే తెలుగుదేశానికి బీజేపీకి ఉండేటటువంటి సంబంధాలు, బీజేపీ ఒకవేళ బీజేపీ తెలుగుదేశం కనుక దూరం అయితే కనుక జూనియర్ మళ్ళీ రంగంలోకి దిగేటటువంటి అవకాశాలు సైతం ఉన్నాయి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి హవా మళ్ళీ మొదలైతే కనుక తెలుగుదేశం వర్గాలే జూనియర్ లాంటి ఒక కరిస్మాటిక్ లీడర్ కావాలని కోరుకునేటటువంటి సందర్భం కూడా ఉంటుంది. అందువల్ల ఈ ప్రస్తుతానికి జూనియర్ తెలుగుదేశానికి ఎంత దూరంగా ఉన్నప్పటికీ తెలుగుదేశం వర్గాల్లో మాత్రం జూనియర్ చర్చ అయితే పెద్ద ఎత్తునే నడుస్తూ ఉంది. జూనియర్కి రావాలి, జూనియర్ ఎప్పటికైనా తెలుగుదేశం వ్యక్తి అనేటటువంటి ఒక వర్గం వాదన అయితే, జూనియర్ వస్తే కనుక lokesh యొక్క పరిస్థితి ఏంటి అనేటటువంటి మరో వర్గం ఉంది. అయితే పార్టీ నిర్మాణ పరంగా lokesh బలపడడము, ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు తర్వాతి స్థానాన్ని ఆయన తీసుకోగలడు, అంత సమర్థంగా నడపగలడు అనేటటువంటి నమ్మకం ఏర్పడితే మాత్రం జూనియర్కి తెలుగుదేశంలో ఆ ప్రవేశానికి, ఎంట్రీకి మాత్రం ఒక స్టాప్ పడుతుందనే చెప్పాల్సి ఉంటుంది. ఈ లోపల అంటే నిజానికి చంద్రబాబు నాయుడు ఏ రకంగా అయితే అప్పట్లో తెలుగుదేశం వారసులు అయినటువంటి హరికృష్ణ కావచ్చు, లేదంటే దగ్గుబాటి లక్ష్మీపార్వతి కావచ్చు, వీళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ఆ ఎన్టీఆర్కి వారసుడిగా చంద్రబాబు నాయుడు తన తన సమర్థత పనితీరు ద్వారానే నిర్మి నిరూపించుకున్నాడు. కానీ ఇప్పుడు అదే తరహాలో lokesh కూడా తన నాయకత్వాన్ని నిర్మించుకుని ఆల్టర్నేటివ్ లేదు తనకి తెలుగుదేశంలో అని సుస్పష్టంగా తన స్థానాన్ని పటిష్టం చేసుకుంటే మాత్రమే జూనియర్ లాంటి వాళ్ళకి ఆ అవకాశం ఉండదు. అందువల్ల ఇప్పుడు అంతవరకు కూడా తెలుగుదేశంలో ఇంకా ఈ చర్చ నడిచేటటువంటి అవకాశాలు, సూచనలే కనిపిస్తున్నాయి. తెలుగుదేశంలో జూనియర్ ప్రకంపనలు మాత్రం ఇంకా వినిపించడం అనేది అతనికి ఉండేటటువంటి ఒక ప్రాధాన్యం కానీ, ప్రజల్లో అతనికి ఉన్నటువంటి పలుకుబడికి నిదర్శనంగా కానీ మనం చెప్పాల్సి ఉంటుంది.